ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నేతలు రోజు ఏదో ఒక అంశంతో వివాదం అవుతున్నారు. ఇలా వివాదం కావడానికి కారణం అధికారం ఉంది అనేటువంటి అహంకారంతో కావచ్చు, లేదు అధికారంలో ఉన్నాం కదా ఏం మాట్లాడినా చెల్లుబాటు అయింది అనేటువంటి ఒక ఆలోచన అయ్యుండొచ్చు. ఏదేమైనా ఈ పద్నాలుగు నెలల కాలంలో మనం పరిశీలిస్తే అనేక అంశాలపై అనేక సమయాలలో అనేక మంది మంత్రులు, ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, ఎమ్మెల్యేలు, వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి కూటమి నాయకులు చాలా వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలతో పాటు ప్రవర్తన కూడా అలాగనే ఉంది. తాజాగా మనం చూస్తే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, బీజేపీ నాయకుడు సత్యకుమార్ యాదవ్ గారు మహిళలకు సంబంధించి ఒక వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్య చేయడమే కాకుండా మహిళా లోకాన్ని హేళన చేసిన విధంగా అనిపించింది మనకు. ఎందుకంటే ఆయన ఏమన్నాడంటే, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు ఎప్పుడు లేనటువంటి ఒక వెసులుబాటు కల్పించిండు. అదే స్త్రీశక్తి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత రవాణా అనేటువంటి ప్రవేశపెడితే మహిళలందరూ కూడా వాళ్ళ పుట్టింటికి ఎప్పుడంటే అప్పుడు పోవడం పోవడమే కాదు, ఉదయం ఒకచోట సీరియల్ చూస్తుండ్రు, మధ్యాహ్నం ఒకచోట సీరియల్ చూస్తుండ్రు, రాత్రి ఒకచోట సీరియల్ చూస్తుండ్రు. అదేవిధంగా ఇంతకుముందు తోడుకోడళ్ళు ఫోన్లో కొట్లాడుకునే వాళ్ళు ఇప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు పోయి కొట్లాడుకుంటున్నారు బస్సు ఎక్కి అని చాలా పలుచనయ్యేట విధంగా, చాలా తీసేసే విధంగా మాట్లాడడం జరిగింది. అంటే ఆయన ఉద్దేశ ప్రకారము మహిళలకు ఏం పని లేదా, ఏ బాధ్యతలు లేవా, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి మహిళలు అంత ఖాళీగా ఉండరా? సరే తల్లిదండ్రులు చూడడానికంటే సరే మీరు అనుకున్నట్టు మీరు చెప్పినప్పుడు మీరు చెప్పినట్లుగానే గొప్పగానే భావించుకుందాం, వాళ్ళ తల్లిదండ్రులు చూడడానికి పుట్టింటికి పోవడానికి ఒక వెసులుబాటు అనుకుందాం. కానీ సీరియల్ చేయడం చూడడం కోసము ఉదయం ఒక సీరియల్ ఒక ఇంట్లో చూస్తురు, ఒక ఊర్లో చూస్తురు, మధ్యాహ్నం ఒక సీరియల్ ఒక ఇంట్లో ఇంకొక ఊర్లో చూస్తురు, సాయంత్రం సీ నైట్ సీరియల్ ఇంకొక ఊర్లో ఇంకొక చోట ఇంకొక ఇంట్లో చూస్తారు అనేటువంటిది ఆయన యొక్క భావన. తోడికోడళ్ళు కొట్లాడుకోవడం కోసం బస్సు ఎక్కిపోయి కొట్లాడుకుంటారు. ఏందండి ఇది, ఏం మాటలు? అంటే మీ ఉద్దేశం ప్రకారము ఒకవైపు చంద్రబాబు నాయుడు గారేమో ఆయన జీవితంలో ముఖ్యమంత్రిగా ఉండగా ఎప్పుడు కూడా వాస్తవంగా చెప్పాలంటే సంక్షేమం కోసం ఇచ్చిన మాట కోసం అంతో ఇంతో ఈసారి నిలబడిండు కొంతవరకైనా. అటువైపు ఏమో ఆయన అంత ప్రెస్టేజియస్గా తీసుకొని రేపు పదవ తేదీ మీ జిల్లాలోనే సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అయినటువంటి అనేటువంటి ఉద్దేశంతో ఒక పెద్ద కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించాలని ఒక పక్క చూస్తుంటే, మీరేమో ఆయన పెట్టినటువంటి పథకాలను హేళన చేస్తూ మీ యొక్క ప్రవర్తన ఉంది.
ఇది చూడ్డానికి చాలా సిల్లీగా ఉంటుంది, ఏముందబ్బా ఈ విషయం మీద కూడా వీడియోలు చేయాలనా అని. విషయం చిన్నదే, కానీ దాంట్లో అర్థమేంది? మహిళల పట్ల మీకున్నటువంటి భావజాలం ఏంది? ఈయనొక్కడే కాదు, రెండు రోజుల క్రితము బీజేపీ అధ్యక్షునిగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ మాధవ్ గారు కూడా ఈ యొక్క మధ్యాహ్న భోజన పథకం గురించి, అమ్మ ఒడి, సరే ప్రస్తుతం ఉన్నటువంటి తల్లికి వందన పథకం గురించి కూడా చాలా సింపుల్గా మాట్లాడేసిండు. ఏ వాటి వల్ల పెద్ద ఉపయోగం లేదు, వాటి వల్ల విద్య మెరుగుపడదు అని ఇలాంటి మాటలు మాట్లాడుతుండ్రు. ఎందుకు అసలు వీళ్ళు ఎందుకు మాట్లాడుతుండ్రు? ఎవరికి అర్థం కావడం లేదు. కూటమిలో ఉన్నారు, బాధ్యతాయుతమైనటువంటి పదవుల్లో ఉన్నారు. ఒక ఆయన బీజేపీ పార్టీకి అధ్యక్షునిగా ఉన్నాడు. ఆయన నోటించి ఏదైనా మాట వచ్చిందంటే ఆ పార్టీ మాటగా తీసుకోవాల్సింది ఉంటుంది. ఇంకొక ఆయన క్యాబినెట్లో సభ్యుడు. ఆ సభ్యుడంటే ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రతి పథకం ఆయనకు ఆమోదం ఉంటుంది. ఆ స్త్రీశక్తి పథకం ఆమోదించేటప్పుడు ఆయన కూడా ఉన్నాడు. మరి ఎందుకు ఇట్లా హేళన చేస్తున్నాడు అంటే బాధ్యత లేదు, నోరు అనేది అదుపులో లేదు, మనం అధికారం ఉంది, మన ఇష్టం వచ్చినట్టు మనం మాట్లాడచ్చు అనేటువంటి ఒక ఆలోచన తప్ప ఇక్కడ ఎక్కడ కూడా బాధ్యత ఉన్నట్టు, వాళ్ళు చేస్తున్నటువంటి పనిని ప్రజలకు సంబంధించి గౌరవిద్దాం అనేటువంటి ఆలోచన ఎక్కడ లేదు. చూడాలి మరి ప్రజలు ఇలాంటి వాళ్ళని ఎట్లా అర్థం చేసుకుంటారో. ఎంత దారుణమైన మాటలన్నీ మనం చెప్పచ్చు. అంత ఖాళీగా ఉండరు జనాలు. ఎంత దుర్మార్గమైనటువంటి మాటలండి. మీ ఇష్టం వచ్చిన నోటికి ఏది పడితే అది మాట్లాడుతుండ్రు. ఈయన ఒక్కరే కాదు, ఇంకొక ఆయన. సరే, ఈ ఇక్కడ ఇంకొక మంచి గమ్మత్తు కూడా ఉంటుంది మనం గమనిస్తే. పథకాలు అమలు చేస్తుంటే రాష్ట్రం ఇబ్బందుల్లో ఉన్నా అమలు చేస్తున్నాం గొప్పని ఒకవైపు చెప్పుకుంటారు. ఇంకొక వైపు కొన్ని పథకాలు అమలు చేయాలంటే ఇబ్బంది ఉంది, ఆ అచ్చెన్నాయుడు లాంటి వాళ్ళు రాష్ట్రాన్ని అమ్మేయాలని ఆ విధంగా బాధపడతారు. చేస్తున్న పథకాన్ని ఈ విధంగా హేళన చేస్తారు. చూడాలి చంద్రబాబు నాయుడు గారు ఒకసారి చూసుకోండి సార్, మీ దగ్గరే ఉండి, మీ కూటమిలో ఉండి, మీ సహచర మంత్రిగా ఉండి మరి వాళ్ళు చేస్తున్న కామెంట్లు బాధ్యత లేకుండా ఒకసారి చూసుకోండి. లేకపోతే ముందు ముందు మీకే ఇబ్బంది అవుతుంది.